హాయ్ అండి, విగ్నేశ్వర గార్డెన్. నా పేరు మంగాదేవి అండి. ఈరోజైతే మన గార్డెన్లో దానిమ్మ మొక్క అయితే ప్రూనింగ్ అయితే చేస్తున్నాను. నేను ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అండి. అసలు ఈరోజు ఎన్నో రకాలు మొక్కలు అయితే మన దగ్గర ఉన్నాయి కదా, ఒక్కొక్క మొక్కగా మీకు అయితే చూపిస్తాను. ఇదైతే చిన్న ఉసిరండి. నేనైతే మన గార్డెన్లో తీసుకొచ్చి నాటాను. నాటేటప్పుడు వీడియో అయితే పెట్టలేదు, షార్ట్స్ కూడా తీసాను, పెట్టాలి నేను కొన్ని అయితే పెట్టున్నాను. ఈ ఉసిరైతే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేను. నేనైతే టేస్ట్ చేశాను, వేరే వాళ్ళు తెచ్చిచ్చినప్పుడు చేశాను. వర్షాలకైతే చూసాను కనకాంబరాలు అయితే చాలా మొక్కలు అయితే పోయాయండి అసలుకి. ఈసారి చాలా బాధేసింది. ఆ లోపు వేరే వాళ్ళు కొన్ని కొమ్మలు అయితే తెచ్చిచ్చారు, వాటి ప్లేస్లో అవి అయితే నేను నాటాను. ఈరోజైతే మా అమ్మ, మా వారు, మా పెదమ్మ నాకు కొంచెం అయితే గార్డెన్లో హెల్ప్ అయితే చేస్తున్నారు. ఈరోజు మొత్తం పని అంతా వాళ్ళదేనండి, వీడియో మాత్రం నేను తీస్తున్నాను. ఈ దానిమ్మకు అక్కడక్కడ పూత అయితే వచ్చేసింది, కానీ ఇంకా ఒకటి రెండు చోటే వచ్చేసింది కాబట్టి మనం మళ్ళీ ప్రూనింగ్ చేస్తే బాగా పూత పిండి అయితే స్టార్ట్ అవుతాయి. దానిమ్మకాయలు కూడా ఉన్నాయి కొన్ని, మరి అవి కోసి ప్రూనింగ్ చేయడం ఏదో ఒకటి చేయాలి. డ్రాగన్ చూసారా ఎంత బాగుందో మన గార్డెన్లో. మీకు తక్కువే కదా చూపించడం, చూపించలేదు. ఇదైతే కుంకుడు చెట్టు అండి, విత్తనాలతో వచ్చింది, నేలన పడి వచ్చింది. మేము కుంకుడుకాయలు వేసాము. అసలు వేసినప్పుడు వాటిలో నుంచి వచ్చిన గింజలు నుంచి మొక్క అయితే వచ్చింది. డ్రాగన్ చూసారా ఎంత బాగా వచ్చేసిందండి. డ్రాగన్ మాత్రం చాలా బాగా వచ్చేసింది. అక్కడక్కడ కనుపులు అయితే వచ్చున్నాయి. ఇవి చీమలు అయితే వస్తున్నాయండి వీటికి, ఎందుకనో ఏమో తెలీదు. వీటిలో ఉన్న స్వీట్నెస్ ఉంటుందో ఏంటో మరి, చిన్న చిన్న కనుపులకైతే చీమలు ఎక్కువగా వస్తున్నాయి. చాలా బాగా వచ్చేసిందండి డ్రాగన్ అయితేను. ఇదంతా మొత్తం ఇలా టైరు అమ్మ మావయ్య అయితే ఇదంతా చేశారు, మా మేనమామ. ఇక్కడ చూసారా ఒకటే కొమ్మకి దొండకాయలు అయితే ఉన్నాయి. సైజ్ చూసారా ఎంత బాగా ఉందో అసలుకి. ఈ దొండ అయితే మా ఆడబిడ్డ వాళ్ళ దగ్గర నుంచి అయితే తెచ్చానండి నేను. ఈ దానిమ్మకాయ అయితే కోద్దాము, అసలుకి ఎలా ఉంటుందో కాయ అయితే చూద్దాం. లోపల కాయ అయితే కొంచెం చిన్నగానే ఉంది. కాయలు ఫస్ట్ కోసినవి అయితే అన్నీ పెద్ద కాయలేనండి. ఇవి లాస్ట్లో వచ్చిన కాయలు ఇవి. ఇవైతే హార్వెస్ట్ చేద్దాము, కాయలు ఎలా ఉంటాయో చూద్దాము. అటువైపు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం మనము. కాయ చూసారా అంత మచ్చ వచ్చేసింది, కానీ లోపలైతే గింజలు బాగానే ఉన్నాయి. కొన్ని అయితే అలాగే వచ్చాయి. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదండి, అలా పండించుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదైతే ఇంకా కొంచెం చిన్నగానే ఉందండి కాయ, మరి లోపల ఎలా ఉందో చూద్దాం మనము. చూపిస్తాను మీకు ఓపెన్ చేసుకోక.
ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను తీసే మొదటి వీడియో మీ వరకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారా దానిమ్మ గింజలు ఎంత ఎర్రగా ఉన్నాయో. అసలుకి మీతో మాట్లాడుతుంటే టైమే తెలియట్లేదు ఫ్రెండ్స్. నాకైతే ఎంత బాగా అనిపిస్తుందో మీకు ఈ గార్డెన్ చూపిస్తూ. నేను కూడా ఈరోజు అంతా ఈ గార్డెన్లోనే ఎక్కువసేపు ఉన్నాను. ఇంతసేపు నేను తక్కువే ఉండడం ఈరోజైతే నాకు మనసు నిండిపోయింది ప్రశాంతంగా. చాలాసేపు అయితే నేను గార్డెన్లో ఉన్నాను. నాకు ఇలా ఉండడం అంటే ఇష్టం, కానీ ఈ మధ్య సరిగా పనితో కుదరట్లేదు. నాకు ఇంట్లో పనే సరిపోతుంది, షాప్ దగ్గరికి వెళ్ళడం ఇవే సరిపోతుంది. ఇప్పుడైతే ఇన్ని రోజులకి ఈ రోజైతే ఈ ఆదివారం రోజు నాకైతే కుదిరింది. ఈ గార్డెన్లో ఇలా ఉన్నాను. వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను నేను ఈరోజు ఉదయమే, అదే రేపు సోమవారమే అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఈరోజు ఆదివారం తీసిన వీడియో. ఇది స్నేక్ ప్లాంట్ చూసారా, ఇదైతే డబ్బాలో ఉంచాను. ఎందుకో ఇలా ఆకులు నల్లగా అవుతుంటేను తీసి నేలలో పెట్టాను. నేలలో పెట్టేటప్పుడు చూశాను వేర్లు చక్కగా వచ్చేస్తున్నాయి. మరి తీసాను, ఏమవుతుందో ఏమో చూద్దాము. నేలనైతే పెట్టేశాను. గోరింటాకు హార్వెస్ట్ అయితే చేశాను కదా, మళ్ళీ వర్షాలకి బాగా ఇగుర్లు పెట్టేసింది. ఇక్కడైతే గోరు చిక్కుళ్ళు ఉన్నాయి. ఇవైతే ఇత్తనాలకి వదిలేసాను నేను. ఇదైతే కొంచెం బాగా ముదురుగా ఉన్నాయండి, లేతగా ఉన్నాయి చూసారా ఎన్ని ఉన్నాయో. ఒకటే కొమ్మకి చాలా అయితే ఉన్నాయి కదా. ఇంకొన్ని అయితే మొన్న కోసాను, మళ్ళీ ఆ లోపు వచ్చేసాయి. ఇవి అవి కలిపి అయితే వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొన్న వచ్చినవి అయితే గోరుచిక్కుళ్ళు నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది చూసారా, అసలు చూడ్డానికి వైట్ కనిపిస్తుంది కదండి, వైట్ అయితే కాదు, బేబీ పింక్. అసలుకి వైట్ పింక్ రెండు కలిసిందండి కాంబినేషను. పువ్వు అయితే చాలా పెద్దది వచ్చింది, అరిచేంత ఉంది. ఈ వైట్ గులాబీలు చూసారా ఎంత బాగున్నాయో. ఈ మొక్క తీసుకొచ్చిన దగ్గర నుంచి పూలు ఇస్తూనే ఉందండి. వైట్ గులాబీ అయితేను చాలా ఇచ్చేసింది. ఆ పింక్ వైట్ కలిసిన గులాబీ అయితేను రెండు పూలే వచ్చాయి. ఒక పువ్వు అయితే దేవుడికి పెట్టేశాను, ఈ వైట్ కూడా పెట్టేశాను. ఎంత బాగా వచ్చిందో అసలుకి. ఇక్కడే నాటు గులాబీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎంత పువ్వు అయిపోయిందో, చాలా పెద్దది వచ్చేసింది. చూడ్డానికేమో మొగ్గ చిన్నగా ఉంది, మొగ్గ కూడా ఉంది. నేనైతే చూపిస్తాను. అంత చిన్న మొగ్గ ఇంత పువ్వు అయితే అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇది చూడ్డానికి ఇంత చిన్నగా ఉంది నాటు గులాబీ. స్మెల్ అయితే చాలా బాగుందండి అసలుకి. ఇక్కడ గులాబీకి అయితే కొంచెం చీడ వస్తుంది, బూడిద చల్లితే తగ్గిపోతుంది. సన్నజాజులన్నీ చూసారా ఎంత బాగున్నాయో. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్ మన గార్డెన్లో. అన్నీ ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే ప్లేస్ లేదంటూనే మొక్కలన్నీ అమర్చుకున్నాను నేనైతే. నేనైతే ఫాస్ట్ గోరింటాకు అని ఇచ్చారు మొక్క.
కొంతమంది అయితే నెంబర్ వన్ గోరింటాకు అని కూడా చెప్తున్నారు. మరి అదో కాదో తెలీదు, నాటున్నాను నేను. అది కూడా తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. చూసారు ఫ్రెండ్స్, ఎంత బాగుందో వైట్ గులాబీ, చాలా బాగుంది కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే ట్రై చేస్తాను. ప్రయత్నం, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం.